దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం ముందు దేవుడు మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సరే దేవుని బిడ్డలారా, నూరవ కీర్తన ఈరోజు మన ధ్యాన వాక్యం. ఈ కీర్తనలో ఐదవ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాటను దేవుడు మనకు అనుగ్రహించినాడు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యం ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నువ్వు ఎలాగా అర్థం చేసుకోవాలి అని అంటే, దేవుడు ముందుగా దయ కలిగిన దేవుడు, దయాళుడైన. రెండవది ఆయన కృపామయుడు. మూడవదిగా ఆయన సత్యము కలిగినటువంటి దేవుడు. ఆయన సత్యము తరతరములు ఉంటుంది, ఆయన కృప నిరంతరం ఉంటుంది, నిత్యం ఉంటుంది. ఆయన మనుషుల పట్ల దయగలిగినటువంటి దేవుడుగా యెహోవా దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, ఆ దయాళుడైనటువంటి దేవుడు నేను అర్థం చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. సరే, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, మూడు ఆహ్వానాలు ఈ నూరో కీర్తనలో ఉన్నాయి. ఆ నూరో కీర్తనలో మూడు ఆహ్వానాలు ఏంటంటే, రెండో వచనం, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. అంటే ఎందుకు రావాలి అంటే, ఆయన దయ నీ మీద చూపించుటకు, ఆయన యొక్క కృప నిత్యము నీ మీద ఉండుటకు, నీలో ఉండుటకు, ఆయన సత్యము తరతరములు నిన్ను వెంబడించుటకు, నీ యొక్క బిడ్డల బిడ్డలు నీ జీవితంలో దేవుని యొక్క సత్యములో నీవు నీ పిల్లలు అందరూ కూడా తరతరములు ఉండుటకు దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. అందుకనే ఆయన అంటున్నాడు, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఒకటో లైన్లో ఏమంటాడు, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. కాబట్టి మన దేవుడు నిన్ను ప్రేమించి నీ నీ మీద దయ చూపించి నీకు కృపను అనుగ్రహించి ఆయన సత్యము తరతరములు నీ నీ పట్ల ఉండేటట్లుగా చేయుటకు ఆయన నిన్ను పిలుస్తున్నాడు. రెండోదిగా కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించండి. Thanksgiving and Lord Jesus Christ. దేవునికి, యెహోవా దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి జీవించాలి.
అదే కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించాలి. మూడవదిగా కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించండి. కాబట్టి ఈరోజు నిజంగా నిజముగా ఈ యొక్క ఉద్దేశంలోకి నువ్వు వచ్చినట్లయితే, ఖచ్చితంగా ఆయన ఆయన ఆలోచనలో నువ్వు ఉన్నట్లయితే ఆత్మీయంగా నీ జీవితం ఎంతో బలపరచబడుతుంది. కాబట్టి భూమిపైన యెహోవా దేవుని యొక్క బిడ్డలముగా, ఆయన పరిపాలన సంబంధమైనటువంటి దేవుని బిడ్డలముగా, ఆయన యందు ఉన్నటువంటి భయభక్తులు కలిగినటువంటి వారికి ఈ మూడు వర్తిస్తాయి: కృప, సత్యము, ఆయన దయ. కాబట్టి ఈ ఇజ్రాయేలీలకు మాత్రమే కాదు, ఆయన ఆ దేవుడు లోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడని సమస్త దేశములారా అన్నాడు. భూమి మీద ఉన్నటువంటి సర్వలోక ప్రజలారా, ఇలాగా ఆయన ఆ ఇజ్రాయేలీలు ఇజ్రాయేలీలు మాత్రమే కాదు, దేవునికి గొర్రె పిల్లలు, గొర్రెలు. తన్ను నిజముగా అర్థం చేసుకున్నటువంటి వారికి, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారందరికీ ఆయన కాపరి. మీకు బాగా తెలుసు, యెహోవా నా కాపరి అని చాలామంది ఆ బైకుల మీద, కార్ల మీద లార్డ్ is my shepherd అని పెట్టుకుంటారు. కానీ ఎందుకు ఆ విధంగా జరుగుతుంది? ఇజ్రాయేలీలకు మాత్రమే కాదు కదా, అది దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారందరికీ కాపరైన ఆయన ఆత్మల కాపరి. కాబట్టి దేవుడు ఈరోజు ఆ నీ యొక్క నిజమైనటువంటి ఆత్మీయమైన స్థితిలో ఆయన నీ భవిష్యత్తును, నీ యొక్క ఆ మొదటి స్థితిని చివరి స్థితి వరకు ఆయన నీకు కాపరిగా ఉండాలంటే ఆయన ఎంత గొప్ప దయాళుడో నువ్వు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ విధంగా నీ జీవితం ఉందని నేను నమ్ముతున్నాను. ఆయన యందు భయము భక్తి కలిగినటువంటి దేవుని బిడ్డగా నీ జీవితం ఉందని నేను నమ్ముతున్నాను. లూకా సువార్తలో ఒక అద్భుతమైనటువంటి మాటను నేను చెప్పి నేను చెప్పి నేను ముగిస్తాను. దేవుడు ఒక మంచి మాట దేవదూత ద్వారా మరియమ్మకి ఒక ఒక మంచి ఆనవాళ్ళు ఇస్తాడు. ఏంటంటే లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. అంటే దేవుని దయకు ఆమె ప్రాప్తురాలైంది. కాబట్టి ఈరోజు చాలామంది జీవితాల్లో దేవుని యొక్క దయ కావాలని ఎవరైతే కోరుకుంటారో వారి జీవితంలో మూడు విషయాలు: దయ, తర్వాత కృప, ఆ తర్వాత ఆయన యొక్క ఉన్నతమైనటువంటి ఆ ఆ యొక్క తరతరములు ఉండే ఆయన సత్యము నీకు వస్తుంది. ఇదే ఆ మరియమ్మ జీవితంలో కూడా దేవుడు కోరుకున్నాడు. ఒక సామాన్యమైన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, పేదరాలు, అయితే ఆమె కన్యక, ఆమె యథార్థవంతురాలు, పవిత్రురాలు, నీతిమంతురాలు, దేవునికి దేవుని దయకు ప్రాప్తురాలు ఆమె. కాబట్టి అలాంటి ఆ జీవితంలో నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని దయ నీ మీదకు వస్తుంది. ఆ దయ వచ్చిందే కాదు, లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై వచనంలో ఆమె ప్రవచనమెత్తి మాట్లాడుతుంది. నలభై ఆరో వచనంలో, అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణం ప్రభువును ఘనపరుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తుడు సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలందురు. ఆయన నామము పరిశుద్ధము, ఆయన ఆయనకు భయభక్ భయభక్తులుగా ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములుండును. కాబట్టి ఈరోజు అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందరూ. కాబట్టి అన్ని తరములు, ఈ భూమి పుట్టినంత వరకు, భూమిలో పుట్టిన బిడ్డలు పుట్టినంత వరకు ఆ జరుగుతూ జనరేషన్ బై జనరేషన్ యేసు ప్రభు నమ్ముకున్న వారు కానీ, నమ్ముకోకుండా ముందున్నటువంటి వారు కానీ, వెనుకున్నటువంటి వారు కానీ, సమస్త దేశములు కానీ, ఈ లోకములో ఉన్నటువంటి జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కానీ ఈమెను ధన్యురాలు అనాల్సిందే. ఎందుకంటే ఆమె దేవుని యొక్క దయలోకి వచ్చింది. ఈరోజు నువ్వు కూడా వస్తావా? అన్ని తరముల వారు ఏమంటున్నారంటే, గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందరు. కాబట్టి తరతరములు ఆయన సత్యము నీ మీద ఉండాలి. ఎంత గొప్ప విషయం. మరియమ్మకే కాదు, ఒక చిన్న దీన స్థితిలో ఉన్నటువంటి దీన స్థితిలో ఉన్నటువంటి దీనురాల్ని ప్రపంచానికి సృష్టికర్త ఆమె జన్మనిచ్చేటట్లుగా చేశాడు. సృష్టికర్తకే జన్మనిచ్చేటట్లుగా దేవుడు అను కుమారుడిని అనుగ్రహించాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి గర్భంలో పుట్టాడు? మరియమ్మని ఎన్నుకున్నాడు దేవుడు. కాబట్టి ఈరోజు అలాంటి ఆశీర్వాదాలు, దీవెనలు, దయా కనిక్రములు, ఆ సంతోషము, సత్యము, అలాగే ఆయన యొక్క ఉన్నతమైనటువంటి కృప, ఆయన సత్యము, ఆయన దయ నీకు మూడు కావాలంటే ఈరోజు నీ యొక్క జీవితంలో ఎంత దేవుని అర్థం చేసుకుంటావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నా దీనస్థితిలో చూడండి, ఒక మంచి మంచి మాట ఇక్కడ చెప్తుంది ఆమె నలభై ఆరో వచనంలో, నా ప్రాణం ప్రభువును ఘనపరుచున్నది, ఆయన తన దా దాసురాలి దీనస్థితిని కటాక్షించింది.
దీనస్థితిని కటాక్షించాడంట దేవుడు. కరుణా కటాక్షములు కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు దీనస్థితిలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, దిగుల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, ఇరుకుల్లో ఉన్నావా? ఒకటి గుర్తుపెట్టుకో, ఆయన దయను కోరుకో. వెంటనే నీకు కృపనిస్తాడు. ఆ కృపలో నిలిచి ఉంటే వెంటనే ఆయన సత్యము తరతరములో నీకు నీ పిల్లలకు ఉండేటట్లు చేస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen.